తమ్ముడు వస్తాడు. దినేష్ రా.
Thank you.
Dinesh చెప్పు, ఇక నువ్వు ఎందుకు వచ్చినావు? మళ్ళీ కానీ పేపర్ చదివినాక మాట్లాడదామా, ముందే మాట్లాడదామా?
మాట్లాడాను.
మాట్లాడలా. మళ్ళీ కానీ ఇక పేపరు, ఇక ఇవాళ కూడా పేపర్ చదువుతున్నా. మళ్ళీ కానీ బానిస ఇక వేసుకో, మళ్ళా ఇట్లా పెట్టుకొని ఇవాళ ఇట్లా తిట్టిండు మా గురువుని, అట్లా తిట్టిండు, ఇదే అర్థమైపోయి ఉంటుంది ఆ పిల్లానికి.
ఒక్క నిమిషం, పేపర్ చదివే ముందు ఒక నిమిషం.
అసలు మీరు ఎవరు, మీరు పరిచయం చేసుకోరు.
నా పేరు దినేష్ అన్న. నేను దుబ్బాక నియోజకవర్గం నుంచి వచ్చిన, చేగుంట మండలం రుక్మాపూర్ గ్రామం. ప్రస్తుతం మీరు మళ్ళీ గుంపు మన ఏంది చింతపండు నవీన్ గారి పేరు చదువుతున్నారు కదా, ఆ పేపర్ మొత్తం మీరు చదవండి. తర్వాత వాని గురించి నా యొక్క అభిప్రాయాన్ని నేను తెలియజేస్తాను,
నేను చదువుతా అంటే మీరు వివరిస్తారు.
వివరిస్తాను.
Okay right. ముందుగా ఇది శనార్తి తెలంగాణ కాదు, శని తెలంగాణ ఇది. ఇక ఇక్కడ ఏం లేదు, పైన మనం చదువుకోవాల్సిన అవసరం లేదు, ఇక్కడ చదువుకుందాం. అమ్మమ్మ అమ్మ సాక్షిగా రెండు హామీల అమలు. ఇది ఒక్కటి చెప్తా నేను. ఉత్సవ పడ్డది నేను నవీన్కి. నిన్న మనం అన్నంగా చెప్పు తీసుకొని కొడతా, రెండు గ్యారంటీలు ఎక్కడిరా అన్నాం కదా, మాట మార్చిన చూపిస్తా మీకు, ఇక చూపెడతా. నిన్న ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా అనే వరకు ఇక విన్నాడు వాడు, రోజు ఇదే పని వింటాడు, వానికి ఏం పని లేదు. వానికి ఏం పని ఉన్నది? ఈ నెలలోనే మరో 2 గ్యారంటీల అమలు కనబడుతుందిగా ప్రజలారా. ఈ నెలలోనే మరో 2 గ్యారంటీల అమలు. ఇప్పటికే 2 గ్యారంటీలు అయిపోయినాయి, మళ్ళీ ఈ నెలలో మరో 2 గ్యారంటీలు, మొత్తం 4 గ్యారంటీలు అయిపోయినాయి అని రాస్తే నిన్న మొత్తం బట్టలు ఇప్పి భాగవతం అంతా బయట పెట్టినాగా ఇక వీని కథ గిట్లున్నది అని పెట్టే వరకు ఇక గజ్జున వానికి ఏం చేసింది ఇప్పుడు? అమ్మ సాక్షిగా 2 హామీల అమలు. ఈ నెల 27 నుంచి ఫ్రీ కరెంట్, 500కే గ్యాస్ సిలిండర్. వారి ఇప్పుడు నీకు గుణం వచ్చిందిరా. ఇక రోజు నువ్వు మా U News channel చూస్తున్నావు అనేది అర్థం అయిపోయింది. నువ్వు చూస్తూనే ఉండాలి, ఎందుకంటే నీకు బుద్ధి వచ్చే పనులన్నీ నేను చెప్తా అంట. నీకు బుద్ధి తెచ్చడానికే ఇది ఉన్నది. నీ దుర్మార్గాన్ని చెప్పడానికి, నీకు సిగ్గు రావడానికి, నీకు శరం రావడానికి ఈ పేపర్ చదువుతాను. ఏంటిది? అమ్మ సాక్షిగా. ఏది? సమ్మక్క సారలమ్మ సాక్షిగా ఇగో 2 హామీలాట. మంచిదే, అమలు చేయాలి. మేమేమంటున్నాం, మేనిఫెస్టోలో ఉన్నాయి అమలు చేయర్రి సరిపోతుంది అంటాను. వాటిని బ్రహ్మపేట కుర్రాబాయి ఆ అమలు చేయర్రి అంటాను. అమలు చేస్తే సంతోషమే. కానీ నీకు సిగ్గు వచ్చింది సుర్రా, ఇది కూడా సంతోషం. ఇంకా ఏం సిగ్గు రావాలంటే నీకు నాకు అంగీ లాగు చాలు అన్నావు, గా అంగీ లాగు వరకు ఉంటే మంచిది. నాకు ఎమ్మెల్సీ కావాలి, నాకు నా మొగంతో తిరగాలి, నేను పెద్ద పెద్ద కార్లు వేసుకొని పోవాలి, నాకు బిల్డింగ్లు ఇవి కాదు, నువ్వు ఇవి కోరుకోవాలి. నాకేమన్నాను, నాకు 3 పూటలు తిండి ఉందండి, మా భార్య గారు గవర్నమెంట్ టీచర్ అండి, నాకెందుకండి ఎక్కువ, నాకు ఒక అంగీ ఉంటే సరిపోయా, లాగు ఉంటే సరిపోయా. మళ్ళీ లాగు లోపల కూడా నాకు డ్రాయర్ అక్కర్లేదండి, వచ్చి లాగే వేసుకుంటా అండి నేను అంటివి. గా వచ్చి లాగే ఉండాలి నీకు, మేము కోరుకునేది కూడా వచ్చి లాగు ఈ అంగి. ఎట్లా అవి కూడా ఉండాలంటే, మీరు ఆనా పెళ్ళి అంటే సినిమా చూసి ఉంటారు, అరగుండు క్యారెక్టర్ ఉంటుంది చూడు బ్రహ్మానందంది, ఆ అరగుండు క్యారెక్టర్ టైప్ ఉండాలి ఈ మల్లిగాడు.